Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ గిరికబండ్లు అవుతున్న ఆరుపల్ల కోడలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి పోలకల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందినవి. రెండు కోడలు ఆరు పళ్ళతో ఉన్నాయి, మూడు ముర్ల పైగా ఉన్నాయి హైటు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే, ఇలా వ్యవసాయానికి పందానికి ఏమైనా ఉంటే కోడలు ఒంగోలు నాటివి వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. Rate వచ్చేసి 1,50,000 చెప్పారు. ఇది రైతు రేటు. ఇంకా నచ్చితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, రైతును అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. Thank you.